లేవీ కాండము ఇరవై ఏడవ అధ్యాయము మరియు ఎహోవా మోసేకు ఇలాగూ సెలవిచ్చెను నీవు ఇస్రాయిలీలతో ఇట్లనుము ఒకడు విశేషమైన మృక్కుబడి చేసిన ఎడల నీవు నిర్ణయించిన వెల చొప్పున వారు ఎహోవాకు దాన్ని చెల్లింపవలను నీవు నిర్ణయింపవలసిన వెల ఏదనగా ఇరవది ఏండ్లు మొదలుకొని అరవది ఏండ్ల వయసు వరకు మగవానికి పరిశుద్ధ స్థలము యొక్క తులుము వంటి యాభది తులుముల వెండి నిర్ణయింపవలెను ఆడుదానికి ముప్పది తులుములు నిర్ణయింపవలెను ఐదేండ్లు మొదలుకొని ఇరువది ఏండ్ల లోపలి వయసుగల మగవానికి ఇరువది తులుముల వెలను ఆడుదానికి పది తులముల వెలను నిర్ణయింపవలెను ఒక నెల మొదలుకొని ఐదేండ్ల లోపలి వయసుగల మగవానికి ఐదు వెండి వెలను ఆడుదానికి మూడు తులుముల వెలను నిర్ణయింపవలెను అరవది ఏండ్ల ప్రాయము దాటిన మగవానికి పదునైదు తులుముల వెలను ఆడుదానికి పది తులుముల వెలను నిర్ణయింపవలెను ఒకడు నీవు నిర్ణయించిన వెలను చెల్లించలేనంత బీదవాడైన ఎడల అతడు యాజకుని ఎదుట నిలవలేను అప్పుడు యాజకుడు అతని వెలను నిర్ణయించును మృక్కుకినిన వాని కలిమి చొప్పున వానికి వెలను నిర్ణయింపవలెను యహోవాకు అర్పణముగా అర్పించు పశువులలో ప్రతిదాని యహోవాకు ప్రతిష్ఠితముగా ఎంచవలెను అట్టి దానిని మార్చకూడదు చెడ్డదానికి ప్రతిగా మంచిదానినైనను మంచిదానికి ప్రతిగా చెడ్డదానినైనను ఒకదానికి ప్రతిగా వేరొక దానిని ఇయ్యకూడదు పశువుకు పశువును మార్చిన ఎడల అదియు దానికి మారుగా ఇచ్చినది ప్రతిష్ఠితమగురు జనులు ఎహోవాకు అర్పింపకూడని అపవిత్ర జంతువులలో ఒక దానిని తెచ్చిన ఎడల ఆ జంతువును యాజకుని ఎదుట నిలవబెట్టవలను అది మంచిదైతేనేమి చెడ్డదైతేనేమి యాజకుడు వెలను నిర్ణయింపవలెను యాజకుడు వగు నీవు నిర్ణయించిన వెల స్థిరమగును అయితే ఒకడు అట్టి దానిని విడిపింప నీడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కల్పవలెను ఒకడు తన ఇల్లు ఎహోవాకు ప్రతిష్ఠితమగుటకై దానిని ప్రతిష్ఠించినీడలా అది మంచిదైనను చెడ్డదైనను యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను యాజకుడు నిర్ణయించిన వెల స్థిరమగును తన ఇల్లు ప్రతిష్ఠించినవాడు దాని విడిపింప గోరిన ఏడల అతడు నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కలపవెలను అప్పుడు ఆ ఇల్లు అతని దగును ఒకడు తన పిత్రార్జితమైన పొలములో కొంత ఎహోవాకు ప్రతిష్ఠించిన ఏడల దాని చల్లబడు విత్తనముల కొల చొప్పున వెలను నిర్ణయింపవెలను పందుము ఎవల విత్తనములు యాభై తులుముల వెండి వెలగలది అతడు సునాద సంవత్సరము మొదలుకొని తన పొలమును ప్రతిష్ఠించిన ఏడల నీవు నిర్ణయించువెలా స్థిరము సునాద సంవత్సరమైన తరువాత ఒకడు తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు మిగిలిన సంవత్సరముల లెక్క చొప్పున అనగా మరుసటి సునాద సంవత్సరం వరకు వానికి వెలను నిర్ణయింపవలెను నీవు నిర్ణయించిన వెలలో వాని వారడి తగ్గింపవలను పొలమును ప్రతిష్ఠించిన వాడు దాన్ని విడిపింపగోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతును అతడు దానితో కలపవలెను అప్పుడు అది అతని దగును అతడు ఆ పొలమును విడిపింపని ఎడలను వేరొకనికి దాన్ని అమ్మిన ఎడలను మరి అన్నటికీ దాన్ని విడిపింప వీలు కాదు ఆ పొలము సునాద సంవత్సరమున విడుదల కాగా అది ప్రతిష్ఠించిన పొలము వలె ఇహోవాకు ప్రతిష్ఠిత మగును ఆ స్వాస్థ్యము యాజకుని దగును ఒకడు తాను కొనిన పొలమును అనగా తన స్వాస్థ్యంలో చేరని దానిని ఎహోవాకు ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు సునాద సంవత్సరం వరకు నిర్ణయించిన వెల చొప్పున అతనికి నియమింపవలెను ఆ దినమందే నీవు నిర్ణయించిన వెల మేర చొప్పున ఎహోవాకు ప్రతిష్ఠితముగా దాన్ని చెల్లింపవలెను సునాద సంవత్సరమున ఆ భూమి ఎవని పిత్రార్జితమైనదో వానికి అనగా ఆ పొలమును అమ్మిన వానికి అది తిరిగి రావలెను నీ వెలలలన్నీ పరిశుద్ధ స్థలము యొక్క వెల చొప్పున ఒక తులము ఇరువది చిన్నములు అయితే జంతువులలో తొలిపిల్ల ఎహోవాది గనుక ఎవడనూ దాన్ని ప్రతిష్ఠింపకూడదు అది దైననేమి గొర్రెమేకల మందల్లోని దైన ఎహోవాదగును అది అపవిత్ర జంతువైన ఎడల వాడు నీవు నిర్ణయించి వెలలో ఐదవ వంతు దానితో కలిపి దాన్ని విడిపింపవచ్చును దాన్ని విడిపింపని ఏడల నీవు నిర్ణయించిన వెలకు దాన్ని అమ్మవలెను అయితే మనుష్యుల్లో గాని జంతువుల్లో గాని స్వాస్థ్యమైన పొలముల్లో గాని తనకు కలిగిన వాటన్నిట్లో దేనినైనాను ఒకడు ఎహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు విడిపింపనకూడదు ప్రతిష్ఠించిన సమస్తము ఎహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును మనుషులు ప్రతిష్ఠించు వాటిలో దేనినైనను విడిపింపక హతము చేయవలను భూధాన్యములలోనేమి వృక్ష ఫలములలోనేమి భూఫలములన్నిటిలో భాగము ఎహోవా సొమ్ము అది ఎహోవాకు మగును ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగములలో దేనినైను విడిపింప గోరి నీడల దానిలో ఐదవ వంతును దానితో కలుపువెలను గోవుల్లోనే గాని గొర్రె మేకల్లోనే గాని కోల క్రింద నడుచు వాటన్నిటిలో దశమభాగము మగును అది మంచిదో చెడ్డదో పరిశోధింపకూడదు దాన్ని మార్చకూడదు దాని మార్చినీడలా అదియు దానికి మారుగానిచ్చినది ప్రతిష్ఠితం లఘును అట్టి దాన్ని విడిపింపకూడదని చెప్పుము ఇవి ఎహోవా సీనాయి కొండ మీద ఇస్రాయేలీల కొరకు మోసేకు ఇచ్చిన ఆజ్ఞలు